Welcome to ISR 9 news. NTR జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం పెనుగంచిప్రోలు శ్రీ చైతన్య టెక్నో స్కూల్ ప్రిన్సిపాల్ నిర్వాకం యూనిఫామ్ కింద షూ వేసుకురాలేదని మరియు హోంవర్క్ చేయలేదని విద్యార్థుల్ని కర్రతో కొట్టిన ప్రిన్సిపాల్. ప్రిన్సిపాల్ కొట్టడంతో విద్యార్థిని చేతి వేళ్లు వంకర పోవడంతో చికిత్స కోసం స్కూటీపై పెనుగంచిప్రోలు ప్రభుత్వ ఆసుపత్రి వద్ద వదిలి వెళ్లిన స్కూల్ డీన్ మరియు ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకొని విద్యార్థికి చికిత్స చేయించిన తల్లిదండ్రులు. చికిత్స చేసే సమయం వరకు కూడా ఉండని పాఠశాల యాజమాన్యం. ఇదే ప్రిన్సిపాల్పై లోగడ అధిక ఫీజులు వసూలు చేస్తున్నారని ఫిర్యాదు చేసినా పట్టించుకోని అధికారులు. ప్రిన్సిపాల్ వ్యవహారంపై భయాందోళన చెందుతున్న విద్యార్థి తల్లిదండ్రులు. దీనిపై ఎలాంటి చర్య తీసుకుంటారు అని వేచి చూస్తున్న విద్యార్థి తల్లిదండ్రులు.
ఎంతలా దెబ్బ తగిలిందో. అదే కాలు మేము కొడితే కాలు ఇరిగితే సరే. ఏంటి ఏంది దడవటం ఏంది? ఊకి చదువుతున్నా ఏంది బడి? ఆయన 50,000 తీసుకున్నాడు, బడి చదువుతున్నాడు. ఎట్ట పడితే అట్ట కొడితే సరిపోయిద్దా? ఏళ్ళ మేము పెట్టి
ఐదుగురు ఆరుగురు ఉన్నారు.
మీకేమైంది?
నాకు కొట్టంలోనే కొంగులు పోయింది.
ఇట్లా కొట్టంగానే కొంగర్లు పోయినాయి అంట. బాగా పీకి
పోయింది.
అదేలే.
చూడు ఎంతలా వాసిందో.
ఇక్కడ ఎవరు దింపారు నిన్ను? ఇక్కడ ఎవరు దింపారు?
Dean madam.
Dean madam.
Hospital.
వెళ్ళిపోయిందా ఉందా?
వెళ్ళారు అమ్మరా.
ఫస్ట్ ఏం జరిగింది? ఫస్ట్ ఏం జరిగింది? ఫస్ట్ నిన్ను పిలిచారా మిమ్మల్ని?